మీద.
లోకాన్ త్వం వ్రజం జగతో అభిప్రదగ్నాగైత్ర్యామ పరిపాధయ. ఆనందమంగళదివ్య నీరాంజన దీపం దర్శయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, నమస్కరోమి. భుర్విశ్వక్సేన భగవానికి ముద్రా ప్రదర్యా హృదయాయ మాదృతే స్వాదిగావుజడ గౌజాయ నేత్రాభ్యామోజడ అస్త్రార్యపడు ప్రత్యేక చక్రముద్రాం దర్శయేతు. పాదాగ్రే గరుడముద్రాం ప్రదర్శ హస్తేర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారికేణ స్నానం స్నపయామి. ఓం ఆపోహిష్టామయో భవస్థానమూర్జే దధాతన మహేరణాయ చక్షతే వ్యోమశివతమోరతస్య భారేతేనః ఉదరీరవమాతః తస్మారంగమామభోజాయ జాతవేదోకానస్వం పురుషం జగత అవిప్రదగ్నాగహిత్రియామ పరిపాధయ. మంగళ మనస్సమాధీయత సమాహితమనసస్మనః ప్రసీదంతు భవంతః ప్రసన్నాత్మః భవద్బలజ్ఞాతం పుణ్యం పుణ్యాహం వాదయిష్యే వాచ్యతాం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి. భగవానేన స్వనేయామ్య స్వరూపస్థితి ప్రవృత్తి వశేకతే కరతే హిత్రియామ పరిపాధయ. మంగళనీరా గోవింద. మన్నింద్రదున్వదే పారావతం యత్పురతం భృతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే. ఓం బృహత్సామక్షత్ర వృద్ధృద్ధవృష్ణీయం దృష్ట్వా జుష్యుభీత ముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా రక్షాసూత్రదేవతాభ్యో. గోవింద గోవింద. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రీవం ప్రతిమం యజముఖం యజ్ఞోపవీతం బలమస్తు పీతః. యజ్ఞోపవీతధారణ ముహూర్తః సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. జన్మాశౌచం అంటే పుట్టినప్పుడు ఉండేటటువంటి అశౌచం. అప్పుడు పదకొండు రోజులు మనం గుడికి రా, ఇంట్లో దీపం పెట్టం. ఎందుకు అంటే అశౌచం వల్ల. అలాగే మృతాశౌచం, దానికి కూడా పదకొండు రోజులే మనం ఇంట్లో దీపం పెట్టం, పూజ చేయం. అలాంటివన్నీ మరి మనం తెలిస్తే పాటిస్తాం, తెలియకపోతే ఎలా పాటిస్తాం కదా? లేదా మనం పూజ చేసేటప్పుడు మధ్యలో తెలిసింది అనుకోండి, ఏం చేస్తాం? అట్లనే వదిలిపెట్టిపోతామా? పోతే అలా ఈ యొక్క కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా కొనసాగాలి అంటే అదేవిధంగా ఈ యొక్క కార్య కార్యక్రమం అంతా అయిపోవడా అయిపోవడానికి ఈ యొక్క కంకణ ధారణ చేసుకోవడం ద్వారా ఈ యొక్క కార్యక్రమం అంతా అయ్యేదాకా ఆ యొక్క అశౌచాన్ని పాటించడం అవసరం లేదు అని వేదశాస్త్రం. అందుకొరకే కంకణ ధారణ చేసుకోవడం జరుగుతుంది. అలా కంకణ ధారణ స్వామికి, అదేవిధంగా మనకు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది.
అలా కంకణ ధారణం చేసుకున్నాం. తర్వాత స్వామికి రెండవ యజ్ఞోపవీతం, ఉపనయన సంస్కారంలో విద్యాభ్యాసం పొందడానికి ఒక యజ్ఞోపవీతం వేసి పాఠశాలకు పంపిస్తారు చాలామంది. అలా తర్వాత ఇంకో యజ్ఞోపవీతం పిల్లనిచ్చేటటువంటి మామ వేసి ఆ సాంసారిక యోగం పొందడానికి రెండవ యజ్ఞోపవీతం వేయడం జరుగుతుంది. అలా రెండు యజ్ఞోపవీతాలు అంటే స్వామికి ఇంకో యజ్ఞోపవీతం మన తరపున వేయడం జరుగుతుంది. అలా ద్వితీయ యజ్ఞోపవీత ధారణ వేసుకోవడం జరిగింది. మరి ఇంతవరకు కార్యక్రమం అప్పటి వరకు ఇంతవరకు అయింది. తర్వాత ఏమేం ఘట్టాలు ఉంటాయి స్వామి మరి అంటే, స్వామి యొక్క గోత్రం ఏమిటి? మనం పిల్లని ఊరికనే ఇస్తామా? అబ్బాయి ఏం చదువుకున్నాడు, ఏం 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 డిగ్రీలు చేశాడు, ఎంత జాబ్ వస్తుంది, ఎంత శాలరీ వస్తుంది, ఎంత ప్యాకేజీ, ఇవన్నీ చూసుకునే కదా ఈ మధ్యకాలంలో ఇస్తున్నారు. పూర్వం అలా చూసేవాళ్ళు కాదు. అబ్బాయి మంచివాడా లేదా, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసేవాడు. అలా కళ్యాణం చేస్తాం. మనకు కూడా స్వామి ఎక్కడి నుంచి వచ్చినటువంటి వాడు స్వామి. మరి ఏముంటాయి పైన లోకాలు ఏమున్నాయి, మరి కింద లోకాలు ఏమున్నాయి మరి అంటే కింద ఏం లోకాలు ఉన్నాయట? అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల లోకాలు కింద ఉన్నాయట. ఎన్నైనాయి? ఏడైనాయి. మరి పైన ఏమున్నాయట స్వామి అంటే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకంలో పాలసముద్రం పైన చక్కగా పడుకొని శేషవాహనం పైన పడుకొని ఆ యొక్క విష్ణుమూర్తి మనల్ని చూస్తూ ఉన్నాడట వెంకటేశ్వర స్వామి అవతారంలో. అలాంటి స్వామి యొక్క భూమండలానికి మొత్తానికి అధిపతిని అని చెప్తూ ఉన్నాడు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ, ఏ నిష్కలం లేకుండా స్వామి అందరినీ ఒకే క్రమంలో అనుగ్రహిస్తాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. స్వామి సకల నిష్కలంక స్వరూపాయ సురాసురార్చిత పాద పద్మయుగలాయ. ఆయన పాదం ఎవరు కడిగినరట? సాక్షాత్తు బ్రహ్మదేవుడు కడిగినటువంటి పాదము. అందుకొరకే తిరుపతిలో ఇప్పటికి కూడా నాలుగు గంటల సమయంలో ఆ యొక్క మంచి తీర్థాన్ని పొద్దున పెట్టి ఆలయం స్వామి అర్చకులు అక్కడ మూసివేస్తే బ్రహ్మదేవుడు వచ్చి పాదాలు కడుగుతారు ఇప్పటికీ స్వామి వెంకటేశ్వర తిరుపతిలో. అలా దాన్ని అందుకొరకే మనం నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఏమంటాం ముహూర్తం, బ్రహ్మ ముహూర్తం అని ఎందుకంటామంటే బ్రహ్మ ఆ సమయంలో వచ్చి కాళ్ళు కడుగుతాడు స్వామి. అలా సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపుడైనటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క పాదాలను కడిగి ఆయన పాదాలు సాక్షాత్తు బ్రహ్మదేవుడు కడిగినటువంటి పాదపద్మయుగలాయ అఖిల లోకోన్నత పవిత్రాయ ఆర్తత్రాణపరాయణాయ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపిణే పరే పరబ్రహ్మ శర్మణోనత్ని. స్వామి యొక్క ముత్తాత గారి పేరు ఏం పేరట? పరబ్రహ్మ శర్మణుడు. ఏవం వ్యూహే ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ, ప్రద్యుమ్న శర్మణుని యొక్క మనుమడు. వాసుదేవ శర్మణ పుత్రాయ, వాసుదేవ శర్మణుడికి జన్మించినటువంటి వాడే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి. మళ్ళీ వాసుదేవుడు ఎవడో కాదు, మళ్ళీ నారాయణుడి స్వరూపమే. మన గురించి చెప్తా. అలాగే మరి స్వామి గురించి తెలుసుకున్నప్పుడు మన అమ్మవారి గురించి కూడా తెలుసుకోవాలి కదా, పద్ధతే కదా. మనం ఒకవేళ బయోడేటా అడుగుతున్నామంటే ఫస్ట్ మన మన బయోడేటా చెప్పిన తర్వాత ఎదుటోళ్ళ బయోడేటా అడుగుతాం కదా. అలాగే స్వామి అమ్మవారు స్వామి బయోడేటా చెప్పగానే అమ్మవారు చెప్తూ ఉన్నారట స్వామికి ఏమనట?
చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంబరేంద్రయారుజేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవే ఏవం విశ్వంబర శర్మణో నత్రీ రత్నాకర శర్మణ పౌత్రీ క్షీరార్ణవ శర్మణ పుత్రీ సాక్షాత్ ఏవం అలర్మేల్ మంగా గోదా సమేత లక్ష్మీ స్వరూపిణి వరార్థిని కన్యా. అమ్మవార్లు ఏమని చెప్తున్నారట? చతుర్వేద శాఖాధ్యాయిని, నాలుగు వేదాలు చదివినటువంటి వారు ఈ యొక్క అమ్మవార్లు. చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంబరేంద్రయాలుజేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవి. అమ్మవార్ల గోత్రం ఏమిటిదట? సౌభాగ్య గోత్రము. అందరికి కావాల్సినటువంటిది ఏంటిది? సౌభాగ్యం కావాలి. సౌభాగ్యం అంటే ఒక భర్త కట్టినటువంటి తాళి మాంగళ్యమే సౌభాగ్యమే కాదు, మంచి సంతానం కూడా ఒక సౌభాగ్యం, మంచి పెళ్లి అవ్వడం సౌభాగ్యం, పెళ్ళైన తర్వాత చక్కగా కలిసిమెలిసి ఉండడం ఒక సౌభాగ్యం, ఇద్దరు కలిసిమెలిసి ఉండి సంపద సంతానం పొందితే ఒక సౌభాగ్యం. ఇవన్నీ ప్రసాదించేటువంటి వాళ్ళు ఎవరు? అమ్మవార్లు. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపకంగా ఈ యొక్క కళ్యాణం చేసుకోవడానికి వచ్చానని చెప్పి అమ్మవార్లు కూడా చెప్పడం జరిగింది. గోవింద గోవింద. తదాహ పార్వతి దేవమలంకృత్య
నూనె డబ్బాలు ఉంటాయి, నూనె రాస్తావా?
ఏమో వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థమోపవేదార్థం చ అక్షతాన్ సమర్పయామి. సింహాచలే మందిరే శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షణి కళ్యాణి సకలేశ్వరి సరసిజా భాగ్యానుసంధాయిని శోభాంగీ విమలేశ్వరి విమలని నాగాజని శ్రీ సతి ఆయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. లక్ష్మీ మనోహర వక్షస్థలస్య తిథివార నక్షత్ర ముహూర్త లగ్నో రాత్రేర్కాణ నవాం చ ద్వాదశాం చ త్రింశాం చ త్రింశదంష్టకానాం నిరంతరమనుకూలా స్వస్తి. సర్వే గ్రహాః శుభ ఏకాదశ స్థాన వరదాః సుప్రసన్నాః వరదా భవంతు. ధ్రువంత ఇతి మంత్రే నమస్తేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అందరూ చప్పట్లు కొట్టచ్చు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవింద గోవింద. ఏమో సుముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణ అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణ అత్యంతాను ఏం ఫలితం కలుగుతుంది స్వామి? కన్యాదానం చేయడం ద్వారా ఏం ఫలితం కలుగుతుంది అసలు అంటే ఈ యొక్క వేదశాస్త్రం చక్కటి మంత్రాన్ని చెప్పింది. కన్యాం కనక సంపన్నాం కనక భరణైర్యుతాం దాస్యాం విష్ణవేతుభ్యం బ్రహ్మలోకం జిగీషయ. అలాగే ఏమని చెప్పింది? కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైర్యుతాం దాస్యాం విష్ణవేతుభ్యం బ్రహ్మలోకం జిగీషయ.
మంచిగా ఆడుకుంటుంది.
అంటే ఈ యొక్క అమ్మవారిని స్వామికి దానం చేయడం ద్వారా అటు ఏడు తరాలకి ఇటు ఏడు తరాలకి శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి శాస్త్రం. అలా ఒక అమ్మాయిని దానం చేయడమే అంత ఫలం కలిగినప్పుడు ఈ యొక్క ఇద్దరి అమ్మవార్లను కూడా స్వామికి కైంకర్యం చేస్తున్నారు అంటే అంతకి రెట్టింపైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి వేదశాస్త్రం చెప్పడం జరిగింది. అలా ఇప్పుడు అమ్మవారిని ఇద్దరిని కూడా స్వామికి దానం చేస్తాం. మరి మేము ఎలా చేయాలి స్వామి అంటే ఈ యొక్క కలియుగంలో మనం లక్ష్మిగా ఏం భావిస్తాం? ధనాన్ని భావిస్తాం. ధనాన్ని లక్ష్మీ రూపకంగా భావన చేస్తాం. అందుకొరకే మనము ఏదైనా గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఏం దానం చేస్తాం? డబ్బులని దానం చేస్తాం, డొనేట్ చేస్తాం, లేదా ఏదో రూపకంగా స్వామికి కైంకర్యానికి కడతాం. అలా దానం చేయడం ద్వారా మనకి అనుగ్రహం కలుగుతుంది, మన ఉండేటటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రం. ముందుగా దానం చేయడం ప్రధానం. అది రూపాయి ఇస్తావా, రెండు రూపాయలు ఇస్తావా, పది రూపాయలు ఇస్తావా, యథాశక్తికి ఇస్తావా అనేది తర్వాత విషయం. అలా దానం చేయడం ద్వారా మన యొక్క ఉండేటటువంటి అనుగ్రహాన్ని స్వామి చింతన చేయడం ద్వారా ఆ యొక్క అనుగ్రహాన్ని స్వామి కైంకర్య రూపకంగా మనం అనుగ్రహించుకుంటాం.
శాస్త్రి కుర్చీ ఏమంటావా? కుర్చీ.
అలా ఇప్పుడు స్వామికి అమ్మవారిని దానం చేస్తూ ఉన్నాం కాబట్టి మీ యథాశక్తి దక్షిణ చేతిలో పట్టుకొని చక్కగా మనసులో వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేసుకుంటూ ఈ యొక్క కన్యాదాని మంత్రాన్ని విన్న తరువాత మేము చెప్పేటటువంటి సంకల్పాన్ని చెప్పాలి. అలా కన్యని దానం చేస్తున్నారు కాబట్టి మీరు కూడా మీ యథాశక్తిగా చేతిలో దక్షిణ పట్టుకొని ఈ యొక్క మహాసంకల్పాన్ని వినండి. మహాసంకల్పం వినడం ద్వారా ఏం ఫలితం కలుగుతుందయ్యా స్వామి అంటే, మనం భూలోకంలో ఏమేమి నదులు ఉన్నాయో మనకు తెలియదు. అసలు బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి సృష్టిలో ఏమున్నాయో మనకు సగమే తెలుసు, సగం కూడా తెలియదు. అలా మహాసంకల్పాన్ని వినడం ద్వారా అసలు బ్రహ్మ ఏం సృష్టించాడు, మనం ఎక్కడున్నాం, మనం ఏం చేస్తూ ఉన్నాం, మనం ఏ దేవాలయంలో ఉన్నాం, మనం ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నాం, మనం ఏం దక్షిణాయనమా ఉత్తరాయణమా, మనం ఏ సంవత్సరంలో ప్రయాణిస్తూ ఉన్నాం, ఇవన్నీ కూడా మహాసంకల్పంలో రావడం జరుగుతుంది. ఈ యొక్క మహాసంకల్పాన్ని వినడం ద్వారా భూలోక మండల ప్రదక్షిణం చేస్తే ఎంతైతే ఫలితం కలుగుతుందో ఒక మహాసంకల్పాన్ని వినడం ద్వారా అంత ఫలితం కలుగుతుంది అని చెప్పి వేదశాస్త్రం. అలాంటి మహాసంకల్పాన్ని చక్కగా వినుకుంటూ తరువాత మేము చెప్పేటటువంటి మంత్రాన్ని చెప్పిన తర్వాత మీరు
బ్రహ్మాండానామేకధమే అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయువనిహితల పృథివ్యావరణైః సప్తవిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ మండలే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానందాయిరావతార్జ్యేష్ఠ దిగ్గజో ప్రతిష్ఠితస్య మృదులోమేన భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనోలోక తపోలోక సత్యాదిలోక సప్తకానామదో భాగే మహానాలాయమాన ఫణిరాజరాజ చర్చితాత్ర ఫణామండల మండితే ఐరావతముండరే ప్రాంతాయమ క్షమాయమ క్షీరోద సంభవాయమ అనుగ్రహవాయమ వృద్ధయ మనగాయ మరివల్లభాయ మజోగాయ అమృతాయ దీప్తాయ లోకజోపనాజ్ఞేమ ధరుణాయ ధరుణాయ లోకమాత్రేమ పద్మప్రియాయ పద్మహస్తాయ పద్మాక్షేమ పద్మసుందరేమ పద్మోద్భవాయ పద్మముఖేమ పద్మనాభప్రియాయ రమాయ పద్మమాలాధరాయ దేవ్యేమ పద్మిన్యాయ ఆజ్ఞాశరణ్యేమ పుష్ట్యేమ శివాయ లోకయేమ సత్యేమ విమలాయ విశ్వజన్యేమ పుష్ట్యేమ దారిద్ర్యనాశిన్యేమ తేజస్విన్యేమ శాంతాయ విప్లవాయ దివ్యేమ భాస్కరేమ విలోలయేమ వరారోహాయ విశ్వనేమ సుందరాయ దారాయణ అరణ్యేమ ఏకవారణ్యేమ ధనధాన్యేమ మహాకాళేమ బ్రహ్మ విద్యా జ్ఞాన జ్ఞాన సుపన్నాయ భువనేశ్వర్యే నమః. నానావిధ పరిమళ ప్రతపుష్పాణి సమర్పయామి. ధూర్వ ధూర్వంతం సమర్పయామి. నమస్కరోమి.
గోవింద దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు.
ఒకరు తీసుకొని ఆడవాళ్ళందరూ చూసేసి
అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి ఆ మాంగళ్యాన్ని.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వలోకవద్దు మాంగళ్యదాన ముహూర్తస్తు ముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ముహూర్తస్తు ముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. గోవింద
గోవింద ధాత్రీ రమణ గోవింద గోవింద విధాత్రీ రమణ గోవింద గోవింద.
శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, ఆవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. ఏమో
దేవాలయే దినదినాభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. సర్వ ఉపచార దేవతాభ్యో నమః. సకలారాధనైః స్వర్చితమస్తు. యశో మే కామ సమృద్ధ్యతాత్, పశవో మే కామ సమృద్ధ్యతాత్, ఏమో పశవో మే కామ సమృద్ధ్యతాత్. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
ధాత్రీరమణ గోవింద విధాత్రీరమణ గోవింద గోవింద తిరుమలవాస గోవింద గోవింద. ఓం దృష్టంధనాభయో దవాకృతమస్మభ్యో దత్తామరోణశ్చ వన్యో వీరందధానాహృదాయేషు చక్రపరాజితాసో అపనిలయంతాం సర్వ ఉపచార దేవతాభ్యో నమః. శ్రియాంజలేనాం పురుషాంజలే వంతో సావధానా సుముహూర్తే సావధాన లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకః పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే సావధానాః శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః.
ఓం గోత్రం ఇందాక సంకల్పంలో వచ్చింది కదా. మనకి దేవుడికి దేవుడికి కైంకర్యం చేసి మన పేరు అవసరం లేదు, మనం పెడుతున్నాం స్వామికి తెలుసు గట్లా.
లో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఓ కంచిలో నుండ తిరుకచ్చిన.